మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, Latha ఛానల్ని లత హెల్తీ కిచెన్గా మార్చాను, ఇది గమనించండి. ఇవాళ ఏంటంటే పొట్లకాయ కూర వండుతున్నాను. పొట్లకాయని శుభ్రం చేసుకుని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకు, పొట్లకాయలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి ఒక వరం లాంటిది అని చెప్పాలి. బాలింతలు తింటే పాలు మంచిగా పడతాయి. ముందు ఏంటంటే ఉల్లిపాయలు వేయించుకుని పక్కన పెట్టుకొని అవి మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఒక బాణలి పెట్టుకుని మళ్ళీ ఆయిల్ వేసుకుని ఈ ముక్కలన్నిటిని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అందులో వేసి బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువైతే ఆయిల్ వేయద్దు. ఇదేంటంటే చప్పగా ముందు ఎక్కువ కూర వండేస్తాను కదా నేను, అలా అనమాట. కొంచెం ఉప్పు, పసుపు అవి వేసాను. వేసి ఏంటంటే వీటిని వాటర్ పెట్టుకుంటే ఏమవుతుందంటే బాగా తొందరగా ముక్కలన్నీ మగ్గిపోతాయి అనమాట, బాగా ఉడుకుతాయి అనమాట. ఆవిరి మీద ఉడికిపోతాయి, పెద్ద ఆయిల్ అవసరం ఉండదు. ఇక పెద్ద ఆయిల్ కూడా లేదు, అయినా సరే ఫ్రై అయిపోయాయి. ఓ పక్కనే బాయిల్ కూడా అయ్యాయి. వీటిని కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని, ఎక్కువ ఇంకేమీ వేయను నేను. వీటిని ఏంటంటే మామూలుగా అన్నం తినే ముందు తినేస్తామన్నమాట. ఎందుకంటే ఇందులో కొంచెం ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, విటమిన్ ఏ, సి, చాలా విటమిన్స్ ఉంటాయి ఇందులో. పొటాషియం కూడా ఎక్కువ ఉంటుంది, కాల్షియం అయితే చాలా ఉంటుంది. వెయిట్ లాస్ కోసం ఈ పొట్లకాయని యూజ్ చేసుకుంటే తొందరగా వెయిట్ లాస్ అయిపోతారు. అలాగే పొట్ట పేగులు చాలా క్లీన్ అయిపోతాయి. పొట్లకాయ తిన్న రోజుని చాలా పొట్టంతా తేలిగ్గా అనిపిస్తుంది అనమాట. ఫైల్స్ ఉన్న వాళ్ళకి కూడా మంచిగా ఉంటుంది. ఇక సగం కూర అయితే నేను పక్కకి తీసేసాను. ఇదేంటంటే చప్పటి కూర అనమాట. వేరే కొంచెం ముక్కలు ఉంచుకున్నాను. ఉంచుకుని కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ముందు ఫ్రై చేసాం కదా ఉల్లిపాయలు, అవి కొంచెం లైట్గా బరకగా మిక్సీ చేసి ఇందులో వేసేసాను. నెయ్యి వేసుకోవడం వల్ల ఏంటంటే వర్షాకాలం కొంచెం వాటర్ దాహం అవుతుంది కదా, వాటర్ ఎక్కువ తాగగలుగుతాం అనమాట. ఇందులో కొంచెం ఉప్పు కారం వేస్తాను, యాడ్ చేస్తాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి కొంచెం అన్నీ వేసి కొంచెం వాటర్ వేసి ఉడకనివ్వాలన్నమాట. తర్వాత ఉడికించిన శనగపప్పుని కొంచెం యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఈ కర్రీ ఏంటంటే లాస్ట్లో కొంచెం అన్నంలో తింటాం అనమాట మేము, కొంచెం టేస్టీగా. కొంచెం మసాలా పొడి కూడా వేసాను. ఈ కూర అయితే కమ్మగా అనిపిస్తుంది. ముందు ముక్కలు ఉన్నాయి కదా, అవి అయితే కొంచెం చప్ప చప్పగా ఉంటాయి, కానీ హెల్త్ కోసం అయితే మేము ముందు తినేస్తాం వాటిని. తిన్నాక కొంచెం రైస్లో ఈ కర్రీ తింటాం. ఇక రెడీ అయిపోయి చూడండి. ఈ కర్రీ ఏమో ఈ కర్రీ వచ్చి కొంచెం కారం కారంగా మసాలాలతో ఉంటుంది, కొంచెం వండుతాను అనమాట. ఇవైతే చాలా బాగుంటాయి. మీకు మీ కుటుంబానికి మంగళం, నిత్య శుభమంగళం.